తిరుపతి జిల్లా GUDUR పట్టణంలోని రోటరీ భవన్ వద్ద రోటరీ క్లబ్ సభ్యుల సన్మాన కార్యక్రమాలు జరిగాయి. సన్మానక అధికారులుగా retired head master doctor Gangisetty Sivakumar, lecturer zoology doctor I S Chakrapani, ముఖ్య అతిథి అయినటువంటి K Srikanth Babu, I R S assistant commissioner of income tax circle one Nellore వారికి సన్మాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో దశధర్మారెడ్డి, నాగేంద్ర ప్రసాద్, శ్రీధర్ రెడ్డి, జి గోపాల్ నాయుడు, మయూరి, శ్యామ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్న ఓకే, ఎస్ ఎస్ ఓకే ఓకే okay okay నా బాగుంది అన్నా.
ప్రోత్సహిస్తూ ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయిన మా మిత్రులకి, ముఖ్యంగా మన శరత్బాబు గారు చెప్పాలి, సమాజానికి ఉపయోగపడాలి, మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి స్టూడెంట్స్ని. అలాంటి వ్యక్తులు.
కరెక్ట్గా పది సంవత్సరాల క్రితం ఒక రోజు మాట్లాడిన సందర్భంలో ఇంటర్నేషనల్ టీచర్స్ డే చేస్తాము నాగేంద్ర ఇదే కాంపౌండ్ కూర్చొని ఉన్నాడు. చేస్తాము, స్పాన్సర్స్ అయితే ఎవరైనా చేస్తారు స్పాన్సర్షిప్. కానీ ఇంత సుదీర్ఘకాలము ఒక సాంప్రదాయాన్ని బ్రేక్ లేకుండా, డైవర్షన్ లేకుండా చేయగలగటం అనేది ఒక రోటరీ సాంప్రదాయం మాత్రమే, రోటరీ సంస్థ వల్ల వచ్చిన సాంప్రదాయం. నేనైతే ఊహించలేదు ఇన్ని రోజులు జరగదు బ్రేక్ లేకుండా. అందులో ప్రతి సంవత్సరం కొత్త టీచర్ని, విలువ గల టీచర్ని, విలువలతో కూడిన టీచర్ని సెలెక్ట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. దానికి కఠోర సేవ చేసుకుంటున్న నాగేంద్ర ప్రసాద్ గారిని, దశనారాయణ సార్ గారిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నన్ను భాగస్వామ్యం చేసుకుంటానికి కూడా స్పాన్సర్షిప్.
సంస్థలు ఎవరో ఒకరిని ఆహ్వానించి ఏదో ఒక కార్యక్రమం చేయాలి, ఉపాధ్యాయుని సన్మానించాలి అనేటువంటి చేస్తూ కొంతమంది ఉపాధ్యాయులు సత్కరిస్తుంటారు. అలా కాకుండా మన రోటరీ క్లబ్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, వాళ్ళు మనం చేసేటువంటి సత్కరించేటువంటి వాళ్ళు వాళ్ళ ఉన్నటువంటి వృత్తిలో ఒక మంచి పీక్ చేస్తుంది. వాళ్ళు మనం సన్మానించినప్పుడు అది మన సంస్థకే ఒక గౌరవాన్ని తెచ్చే విధంగా సెలెక్ట్ చేస్తుంటారు. నాగేంద్ర ప్రసాద్ గారు, దశరథరామరెడ్డి గారు, రామబాబు గారు. ఎందుకు చెప్తున్నానంటే గంగిశెట్టి శివకుమార్ గారు.
గురించి నాకు పూర్తిగా తెలుసు. సార్ చక్రపాణి గారి గురించి ఇప్పుడే తెలుసుకున్నాము, నాగేంద్ర ప్రసాద్ గారు. అటువంటి ఉన్నతమైన వ్యక్తులు శివ గంగిశెట్టి శివకుమార్ గారికి ఇది మనకు గౌరవం ఆయన చేసేటువంటి సత్కారం. ఎందుకంటే ఆయన ఎన్నో అవార్డులు తీసుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం అవార్డులు తీసుకున్నారు, చాలా అవార్డులు తీసుకున్నారు. మీ అందరూ చాలా మంది తెలిసి ఉంటుంది. శరత్బాబు గారు ఎట్లా గూడూరు వాసు, శివకుమార్ గారు కూడా గూడూరు వాసి. ఇక్కడే ఆయన కాలేజీ పెట్టినాడు. ఈ సాహిత్యం, ఇవన్నీ నాటకాలు నాటకాలు అన్నింటిలో కూడా ఆయనకు చాలా అనుబంధం ఉంది. మీరు బాలమిత్ర, చందమామ, బొమ్మలు ఇలాంటి పుస్తకాలు ఎన్నో సంవత్సరాలు.
సంస్కృతి కార్యక్రమాలు, నాటక పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్సులు, మిమిక్రీ, తర్వాత ఇంకా అసలు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి బయట నుంచి వ్యక్తులు మాకు పరిచయం చేసి మాకు వాళ్ళ ప్రదర్శనలు ఇచ్చి చూసేవాళ్ళు. ఎస్ఆర్ గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఎస్ఆర్ గవర్నమెంట్ కాలేజ్ నాకు పెద్ద గురువు. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర విద్యాలయం విశ్వవిద్యాలయం ఇంకా పెద్ద గురువు. అందులో నాగయ్య గారు, సమగ్రాంధ్ర సాహిత్య తీర్థం నాగయ్య గారు, ఆయన నాకు మహాగురువు, అన్న అన్నదాత కూడా. ఇలాంటి గురువుల వల్ల తర్వాత కె కృష్ణారెడ్డి గారు పిల్లలు ఇంట్లో ఎలా మెలగాలని ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. నేను ఎనిమిదిలోనే కాలం చేశారు. మా గురువు గారు నాగయ్య గారు తొంభై నాలుగులోనే కాలం చేశారు. కాబట్టి ఇలాంటి వాళ్ళంతా కూడా నాకు గురువు. వాళ్ళ నుంచి నేర్చుకున్నది, వాళ్ళ నుంచి నేను పొందింది ఇప్పుడు కనిపించింది. కనుక ఈ సన్మానానికి కారణం వాళ్ళు. అన్నయ్య అన్నట్టు ఎరుకగల వారి చరిత్రని భారతంలో అంటారు. అట్లా వాళ్ళందరి నుంచి నేను నేర్చుకున్నాను. వాళ్ళందరూ నాకు జ్ఞానాన్ని ఇచ్చారు. వాళ్ళలో కొంత పొందాను అన్నారు. దానికి ఇంత సన్మానం చేస్తున్నాను. నేను అంత పొందింది చెప్పగలిగింది. నాకుండే పరిస్థితిని బట్టి నేను కొంతే పొందాను. కాబట్టి మీరందరికీ మరొకసారి మన గురువుని పెద్ద గురువు అన్నాడు. నేను అందుకని గురువు నుంచి గురువు కూడా నేను ఎదురు పోవాల్సి వచ్చింది. నేను పోను. నేను ఒకసారి మద్రాసు గురువు తలమూరు నేను ఉన్నాను. మద్రాసు పోయాను. వారం వారం వచ్చేసేవారు. నేను తిరుపతిలో ఒక చోట నాకు సైకిల్ ఉంది. ఆ సైకిల్ నుంచి ఊరంతా తిరిగితే నాకు ఆనందం. ఇప్పుడు వెళ్ళలేను.
గూడూరులో కాలు పెట్టగానే ఈ రోజు నేను గూడూరులో పనిచేశాను. చాలా రోజుల తర్వాత గూడూరు వచ్చాను. వస్తే గూడూరులో ఉన్న కాలం కదా మంచి కాలం అనిపించింది. దానికి కారణాలు ఏం చెప్పలేను. ఎస్కేఆర్లో పనిచేసిన ఐదు సంవత్సరాలు చాలా బాగా గడిచింది. చాలా ఎక్కువ చదువుకోగలిగాను, ఎక్కువ నేర్చుకోగలిగాను, పెద్దలందరితో పరిచయాలు అయ్యాయి, వారి నుంచి నేర్చుకున్నది ఎక్కువే. అది నా జీవిత పథాన్ని నిర్దేశించడానికి పనికొచ్చింది. తర్వాత గూడూరు నుంచి పక్కకి వెళ్ళాల్సి వచ్చింది, రొటీన్ ట్రాన్స్ఫర్స్. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని సత్కరిస్తాము అన్నప్పుడు ఇది కాసేపు అవార్డు అయినా సార్, ఇది కూడా అవార్డు అయినా అని అనిపించిందండి నాకు. రోటరీ వాళ్ళు చేసేది కూడా ఒక అవార్డు అయినా అనుకున్నాను. ఎందుకంటే మామూలుగా ప్రభుత్వం ఇచ్చే ఏ అవార్డు అయినా ఇంకోటైనా ఇంకోటైనా నేను అప్లికేషన్ పెట్టుకోవాలి, మనందరికీ తెలిసిందే. దానికి ఇప్పుడు దేశంలో.
కానీ అలా తప్పకుండా రావాలి, మనం గుడిలో చేస్తున్నాం అన్నప్పుడు, పైగా టీచర్స్ అనగానే ఒక రకమైన అంటే కృతజ్ఞత భావం వచ్చింది నాకు. ఇప్పుడు ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే వాళ్ళు లేకపోతే నేను లేను. సో అత్యంత విలువైన ప్రొఫెషన్ ఏదైనా ఉందంటే టీచర్స్ ప్రొఫెషన్. సో అలాంటి ప్రొఫెషన్ వాళ్ళకి సన్మానం చేస్తాను, అలాంటి మీ చీఫ్ గెస్ట్ రాగానే కొంతసేపు ఆలోచించాను. ఎప్పుడు కూడా మేము ఇలాంటి మీటింగ్స్ రాలేదు, డిపార్ట్మెంట్ పరంగా పబ్లిక్ ఎప్పుడు రాము. అలాంటిది నాగేంద్ర టీచర్స్ అనగానే ఒక రకమైనటువంటి కృతజ్ఞత భావం. ఈరోజు వాళ్ళు లేకుండా మేము లేము. అది ఎట్లయినా సరే ఎవరైనా ఉండొచ్చు ఆ ప్లేస్లో. నేను చదువుకున్న టీచర్, నాకు చదువు చెప్పిన టీచర్లే ఉండక్కర్లేదు, టీచర్లు టీచర్లు ఎక్కడైనా. సో అలాంటి ప్రభుత్వంలో నాగేంద్ర గారికి నాకు ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఎస్ఎస్ రెడ్డి గారికి, ఇంకా ఇక్కడ ఉన్న టీచర్లందరికీ నా మళ్ళీ వన్స్ అగైన్ టీచర్స్ డే శుభాకాంక్షలు చెప్తున్నాను. అదే ఇంకా కొంచెం మాట్లాడదాం.
విషయం ఏంటంటే టీచర్స్ చెప్పేటువంటి వాటిని కొంచెం బాగా నమ్ముతారు, వాటిని ఫాలో చేస్తారు. సో కాబట్టి పిల్లల యొక్క ఎదుగుదలలో టీచర్స్ చాలా ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తారు. సో అటువంటి టీచర్స్ని గుర్తించి బాగా గౌరవించి వారి యొక్క విలువల్ని కాపాడే విధంగా ఈ యొక్క అక్టోబర్ ఫిఫ్త్ వరల్డ్ టీచర్స్ జరుపుకుంటున్నాం. ఈరోజు రొటేరియన్స్ రోటరీ క్లబ్ తరఫున రొటేరియన్స్ అందరూ కలిసి ఆ వరల్డ్ టీచర్స్ సందర్భంగా మంచి వ్యక్తులు గంగిశెట్టి శివకుమార్ గారు, నాకు చిన్నతనం నుంచి సార్ తెలుసు. గూడూరులో స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి, ప్లస్ వివిధ ప్రోగ్రామ్స్ నుంచి పెద్దలు మాకందరికీ గుర్తులేరు. వారిని సన్మానించడం చాలా యొక్క మంచి విషయం. అంటే నేటి సమాజం ఏమైపోతుందంటే టీచర్స్ పట్ల ప్రస్తుతం ఒకప్పుడు టీచర్స్ వేరు, ఇప్పుడు టీచర్స్ వేరు. ఒకప్పుడు టీచర్స్ని గుర్తించే విధానం వేరు, ఇప్పుడు గుర్తించే విధానం వేరు. కాబట్టి మారుతున్నటువంటి కాలంలో టీచర్స్ మారుతున్నారు, టీచర్స్ యొక్క గుర్తింపులు మారుతున్నాయి. సో ఇటువంటి రోజుల్లో ఒక మంచి టీచర్స్ని గుర్తించి ఇలా సన్మానం చేయడం, అందులో శివకుమార్ సార్ లాంటి వాళ్ళని సన్మానం చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే వారు సమాజం కోసంగా, టీచర్ విద్యార్థుల కోసంగా ఎంతో ఉన్నతంగా పాటుపడ్డారు. ఎంతో మంది వేల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దారు. అటువంటి వారిని గుర్తించి చేయడం.
అవన్నీ కూడా చెప్పుకుంటూ పోవడం కంటే కూడా ఈరోజు ప్రజెంట్ ఈరోజు మనం సన్మానించేటటువంటి గంగిశెట్టి శివకుమార్ సార్ గారికి ఎప్పుడూ ఆదర్శంగా ఎప్పటి నుంచో నేను స్కూలు పెట్టినప్పటి నుంచి కూడా నాకు తెలిసి ఒకసారి సార్ ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు పాల్గొన్నప్పుడు కానీ, తర్వాత ఒకసారి నేను మా స్కూల్ యాన్యువల్ డేకి సార్ని పిలిచినప్పుడు కానీ, సార్ ఇచ్చినటువంటి సలహాలు కానీ, ఆయన యొక్క స్పష్టమైనటువంటి ఏదైనా వివరణ వివరణాత్మకంగా ఏదైనా ఒకటి చెప్తుంటే ఎంతో ఉత్సాహంగా అసలు అంత ఇదిగా అనిపిస్తుంది. సో అలాగే మా స్కూల్స్లో కూడా ఎవరైనా టీచర్స్ ఏమైనా ఉంటే చంద్ర గారిని మేము స్కూల్స్ అన్ని నడిపేటప్పుడు మేము నేర్పించేటటువంటి టీచర్స్ ముందు విలువలు, వాల్యూస్ తెలుసుకోవాలి. అలాగే అలా చెప్పేటప్పుడు ఆదర్శంగా మన గంగిశెట్టి శివకుమార్ సార్ చెప్పినటువంటి మాటలు కానీ, తను చేసినటువంటి తెలుగు మీద ఉండేటటువంటి, అలాగే గూడూరులో ఎన్నో అంటే నాకు తెలిసి సార్ ఒక తెలుగు ఈ ఒక మన సాహిత్యమే కాకుండా గూడూరు పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి మన దేవాలయాల
నిర్ణయించడం గొప్ప విషయంగా చెప్పుకోవాలి. ఇది మనందరం కూడా మన గూడూరు వాసిగా శివకుమార్ గారి ప్రతిభకు మనందరం కూడా గర్వించాల్సినటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత రాష్ట్ర ప్రభుత్వాలు ఒక మామూలు ఉన్నటువంటి ఒక వ్యక్తి రాసినటువంటి కథలను పాఠ్యాంశాలుగా చేర్చడం అనేటటువంటిది మామూలు విషయం కాదు. ఈ రోజు ఉన్నటువంటి పాఠ్యాంశాల్లో ఒకప్పుడు రాసినటువంటి వాళ్ళని తొలగించేసి కొన్ని స్వప్రయోజనాల కోసముగా అనవసరమైనటువంటి వాటిని చేర్చేటటువంటి దుస్థితి ఈ రోజు పాఠ్యాంశాల్లో వచ్చిందన్నమాట. అది అట్లా ఉంది. అక్కడ శివకుమార్ గారు పిల్లల కోసం కొన్ని కథలు ఆంగ్లంలో రాశారు. అవి చంపకు గోకులు అనే పత్రికల్లో కూడా ప్రచురితమయ్యాయి. అదేవిధంగా ఈయన రాయడం అనేటటువంటి ఒక ఎత్తు అయితే వీరు రాసినటువంటి కథల మీద పరిశోధనలు చేసేటటువంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. అందులో ప్రముఖంగా గంగిశెట్టి శివకుమార్ గారి కథల మీద నాదెండ్ల మాధవి గారు పరిశోధన చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుండి డాక్టరేట్ అందుకున్నారు. జనరల్ గా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ దగ్గర రీసెర్చ్ స్కాలర్స్ చేరి డాక్టరేట్ తీసుకుంటారు ఎవరైనా కూడా. అలా కాకుండా యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చేసి పిల్లల కథల మీద రాసినటువంటి అంశాల మీద పరిశోధన.
నాకు సార్ చిన్న విషయం, ఇంకేం లేదు, చాలా చిన్న విషయంలో నాకు పరిచయం సార్ గూడూరులో. ఆ తర్వాత నాకు ఎప్పుడు కూడా ఆ, నేనే లేట్గా వెళ్ళాను సార్. సార్ వస్తున్నాను సార్ ఈరోజు అని చెప్పాను. మనం వన్ మంత్ ట్రాక్ చేశారు, ఒక రోజు వెళ్ళాను. ఆ తర్వాత కలిసాను సార్ని. అంటే ఆయన కూడా పనులన్నీ ఆపల, ఎవరో వచ్చిన లోపలికి వాళ్ళంతా ఫినిష్ చేసినంత అప్పుడు కూర్చొని మాట్లాడారు. చాలా thanks sir. మీకు మీకు ఈరోజు మీకు కూర్చొని షేర్ చేసుకునే అదే మీ మిత్రులు అందరి మధ్య షేర్ చేసుకుని చాలా thanks.
లేదా assistant commissioner of income tax ఎవరైనా సరే మిమ్మల్ని ఒక మంచి మనిషి, ఒక మంచి వ్యక్తిగా మనం వాళ్ళకి సన్మానిస్తే బాగుంటుంది. అది ఒక గుర్తింపుగా ఉంటుంది, మా రోటరీకి గుర్తింపుగా ఉంటుంది. సన్మానం చేయించుకున్న వాళ్ళు కూడా గుర్తింపుగా ఉద్దేశంతో మిమ్మల్ని జనరల్గా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ పిలవరు, ఎందుకంటే వాళ్ళు పిలిస్తే మనం బుక్ చేసేస్తాం. జడ్జెస్ వాళ్ళు కూడా రారు, ఎందుకంటే వాళ్ళు బుక్ అయిపోతారు. జనరల్గా అది అలాంటి సెన్సిటివ్నెస్ని మన శరత్ బాబు గారు పెట్టుకోకుండా.